మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గంలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి విజయం సాధించగా శాసన మండలి సభ్యుడిగా జీవన్ రెడ్డి సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. మండలి డిప్యూటీ చైర్మన్ నేతి విద్యాసాగర్ రావు ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా పలువురు రాష్ట్ర కాంగ్రెస్ నేతలు జీవన్ రెడ్డిని అభినందించారు. ఇదిలా ఉండగా జీవన్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి కాంగ్రెస్ శ్రేణులు భారీ సంఖ్యలో Jagityal జిల్లా కేంద్రం నుండి హైదరాబాద్ కు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేంద్రతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జీవన్ గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. राहुल गांधी गांधी देश की सेवा कौन करेगा, कौन करेगा?
నేను బస్సులో నాతో ఉండు. టి జీవన్ రెడ్డి అనే నేను శాసన పరిషత్తు సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
T Jeevan Reddy.
T Jeevan Reddy అనే నేను తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన టి జీవన్ రెడ్డి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సభా సాంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఎమ్మెల్సీగా ఎన్నికైన అన్న జీవనన్న గారి ప్రమాణ స్వీకారం హైదరాబాద్లో జరగనున్నది. కావున ఇక్కడ మన Jagtial కాంగ్రెస్ పార్టీ నుండి భారీగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము మేమందరం కలిసి అన్నగారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి వెళ్తున్నాము. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.
ఎమ్మెల్సీగా ఎన్నికైన జీవనన్న గారికి ముఖ్యంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం యూత్ కాంగ్రెస్ తరఫున. ఈరోజు అందరము ఈ మహోత్సవానికి హాజరై సార్ వెనువంటనే ఉంటామని చెప్పి మేము అందరము Jagityal తరఫున తెలియజేసుకుంటూ అందరికీ వచ్చేసిన అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
భారీ మెజారిటీతో గెలుపొందిన జీవన్ రెడ్డి గారికి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా ప్రతి ఒక్క కార్య కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రమాణ స్వీకారం హైదరాబాద్లో జరుగుతుంది కాబట్టి అందరూ Jagityal పట్టణమే కాదు, నాలుగు ఉమ్మడి జిల్లాల నుంచి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా హైదరాబాద్ బయలుదేరుతున్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు మరియు ధన్యవాదములు. అత్యధిక మెజారిటీ, ఎన్నడూ లేని విధంగా మెజారిటీతో గెలుపొందిన జీవన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి ఆ సమస్యలలో సమస్య లేదున్నా కానీ ఎత్తి చూపడంలో ముందుంటారు. అదేవిధంగా అసెంబ్లీలో ప్రతిపక్షం అనేది ఉండాలి కాబట్టి ఈరోజు ప్రతిపక్ష నేత అయిన జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలుపొంది గెలుపొందారు. అదేవిధంగా పట్టభద్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ప్రమాణ స్వీకారం మహోత్సవానికి వస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ కూడా శుభాకాంక్షలు.